రేపే మనకు మొట్టమొదటి కార్తీక సోమవారం. ఈ సోమవారం చాలా పవిత్రమైన సోమవారంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఏంటంటేనండి, కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే 7:30 నుంచి మొదలుకొని 9 గంటల లోపే ఏంటంటే కనుక ఈ ఆకు మీద ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, గంటలోనే మీ జాతకం మారిపోతుంది. డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కార్తీక సోమవారం రోజున ఏంటంటే ప్రత్యేకించి ఈ దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుందని శాస్త్రాల్లోనే ఉందండి. కాబట్టి ఏంటంటే మీ యొక్క జీవితం, మీ జాతకాన్ని మార్చుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ దీపం చక్కగా ఉపయోగపడుతుంది. ఈ దీపం వల్ల ఏంటంటే కనుక మీ జీవితంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి, మీకు ఆయుర ఆరోగ్యాలు కూడా కలుగుతాయి అన్నమాట. అందుకే రేపు మొట్టమొదటి కార్తీక సోమవారం కాబట్టి మనం ఏంటంటే కనుక మర్చిపోకుండా ఇలా దీపం పెట్టండి. దీపం ఎలా పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, శివుణ్ణి ఏ పూలతో పూజించాలి, అలానే కాకుండా ఉపవాసం ఎలా చేయాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం. అన్ని మాసాల కంటే కూడా చాలా పవిత్రమైన మాసం ఏదైనా ఉందా అంటే కనుక అది కార్తీక మాసం అనే చెప్పొచ్చు. మనకు కార్తీక మాసం ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది కదండి. కార్తీక సోమవారాలకు అత్యంత విశిష్టత ఉంటుందన్నమాట. ఈ రోజు మనం ఏంటంటే ముఖ్యంగా అండి పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటాము. అందుకే పరమశివుణ్ణి పూజించేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి వీలుంటే బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో కుదరదనుకునేవారు పూజను ఏంటంటే గనక మీరు 10 గంటల లోపే ముగించుకోండి, లేదంటే 9 లోపే పూజను మొత్తం కంప్లీట్ చేసేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. అలా ఏంటంటే గనక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం చేయాలండి. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు నది స్నానాలు కానీ లేదంటే ఇలా మనము ఇలా నది స్నానాల్లో స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మాంతర దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. నది స్నానం ఆచరించలేని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో ఏంటంటే గనక గంగాజలం చిటికెడు పసుపుని కలుపుకొని చేస్తే నది స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. స్నానం చేసేటప్పుడు గంగా నది, కావేరీ నది పేర్లను తీసుకుంటూ స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత పుణ్యం ఏంటంటే మనకు కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే ఇలా గంగా కావేరీ నదుల పేర్లు తీసుకుంటూ మీరు స్నానం ఆచరించండి. ఒకవేళ గంగాజలం లేకపోతే చిటికెడు పసుపుని వేసుకుని నీటిలో స్నానం చేసినా మంచి చేకూరుతుంది. అలానే కాకుండా ఈ రోజులో ఏంటంటే కనుక ఈ విధంగా స్నాన కార్యక్రమాలు ఆచరించండి. ఉతికిన వస్త్రాలు ధరించండి. పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విపరీతమైన అదృష్టం పడుతుందండి. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక మీరు ఇంట్లో ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టడం, వాకిట్లో బియ్యపిండితో ముగ్గు వేసుకోవటం ఇలా చేసుకోవాలండి. ఇలా చేస్తే మంచిదనమాట. ఇంట్లో పసుపు నీళ్లు చల్లటం వల్ల చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి పరంగా ఉండే చెడంతా కూడా బయటికి వెళ్ళిపోయి మన ఇంటికి ఏంటంటే కనుక అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక అలానే ఇలా చేసేసిన తర్వాత పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. స్త్రీలు పూజ చేస్తే స్త్రీలు ఖచ్చితంగా చేతులకు గాజులు ధరించాలి, జడ వేసుకోవాలి, కాళ్లకు పసుపు రాసుకోవాలండి.
అలా పసుపు రాసుకుని పూజ చేయండి. పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా సరే ఉతికిన వస్త్రాలు ధరించండి. శుచిగా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఏంటంటే గనక ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. ఒక దీపం ఏంటంటే గనక మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుంది. ఒక దీపం మానవుడికి దారి చూపిస్తుంది. దీపం పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. అది ఎలాగైతే కాంతి వెదజల్లుతూ ఉంటుందో ఆ కాంతి మన జీవితంలోకి వెలుగుని తీసుకొస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. దీపం ఏంటంటే గనకనండి మానవుడి యొక్క దరిద్రాన్ని కూడా తొలగిస్తుందన్నమాట. దీపానికి అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో చేసే సోమవారం దీపం ఏంటంటే మీ తలరాతను సైతం మారుస్తుందండి. చండాలమైన జాతకాన్నైనా సరే సరిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ఏంటంటే ఈ దీపం ఖచ్చితంగా పెట్టుకోండి. ఇలా ఏంటంటే శివపార్వతుల పటానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి మీ దగ్గర ఉండే పుష్పాలను చక్కగా అలంకరించి కొబ్బరికాయ కొట్టండి. అలానే కాకుండా అగరబత్తులు వెలిగించటం ఇదంతా కూడా చెయ్యండి. ప్రత్యేకించి ఈ దీపం అయితే పెట్టుకోండి. చాలామంది కూడా సోమవారం నారికేళ్ల దీపం పెట్టుకుంటారు. అలా కుదరని వారు ఏంటంటే గనక ఇప్పుడు చెప్పే ఈ దీపం కూడా పెట్టొచ్చు అనమాట. ఈ యొక్క దీపం ఏంటంటే గనక మనకు జీవితంలో ఉండే నష్టాలను తొలగిస్తుందండి. గ్రహస్థితులను మెరుగుపరుస్తుంది. మన జాతకం ఒక్కొక్కసారి ఏంటంటే చాలా నీచంగా గ్రహాలు ఉంటూ ఉంటాయి. జాతకంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. జాతకం సరిగ్గా లేక మనము ఏది చేసుకున్నా కానీ మనకు కలిసి రాదు, బాధలు కలుగుతూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే గనక ఈ దీపం మీకు చాలా చాలా అదృష్టాన్ని తెచ్చిపెట్టే దీపం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క దీపం అనేది వెలిగించండి. ఈ దీపం వల్ల మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు కూడా పోతాయి. ఈ దీపం వల్ల మీకు ఏంటంటే కనుక ఐశ్వర్యం సిద్ధిస్తుందని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఈ దీపం చాలా చాలా ప్రత్యేకమైన దీపం అండి. ఈ దీపం వల్ల ఏంటంటే కనుక మన జాతక సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మనం జాతకం బాగాలేకపోతే ఏం చేస్తామండి? రాళ్ళు రత్నాలు ధరిస్తాం. అలా ధరించేంత స్తోమత అందరికి ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో ఇలా దీపారాధన చేసుకోండి. రేపు ముఖ్యంగా ఈ దీపం అయితే పెట్టుకోండి. ఒక తమలపాకుని తీసుకొని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి మీరు నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ మీ శక్తి కొలది ఏది ఉంటే అది వేసుకోండి. అలా వేసేసిన తర్వాత దీపం ఏంటంటే కనుక ఏకవత్తితో పెట్టకూడదు. రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా పెట్టి అందులో ఏంటంటే కనుక ధనప్రాప్తి కలగాలనుకునేవారు యాలక్కాయని వేసి దీపం పెట్టండి. దీపం వెలిగించిన తర్వాత ఒక యాలక్కాయని తీసుకొని చేతిలో పట్టుకొని ధనం రావాలి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలి, ధన సమస్య పూర్తిగా తొలగిపోవాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని అదేంటంటే కనుక యాలక్కాయని వేసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని ఒక చెట్టు మొదట్లో వేస్తే సరిపోతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే కనుక విపరీతమైన కష్టాలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు రూపాయి బిల్లును వేసి దీపం పెట్టండి. అన్ని కలిపి ఒకటేసారి వేయకూడదండి. సపరేట్ సపరేట్గా మీరు అంటే ఏ సమస్య ఉంటుందో దానికి తగ్గట్టుగా వేసేసుకోండి. అలా వేసుకొని మీరు ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. అంతేకాని మేము అన్ని కలిపి వేసుకొని దీపం పెట్టుకుంటామంటే మాత్రం అలా పెట్టకండి. ఈ దీపం ఏంటంటే రాహుకాల దీపం కాబట్టి రాహుకాల దీపం డైరెక్ట్గా తమలపాకు మారేడుదలం దానిపైన ప్రమిదను పెట్టి కూడా వెలిగిస్తే దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు, జీవితం మారుతుంది, జాతకం మారుతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. అందులో కొన్ని పదార్థాలు అంటే వస్తువులను వేసి దీపం పెడితే ఇంకా మంచి చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రూపాయి బిల్లను వేసి దీపం పెడితే కష్టాలు పోతాయి, కష్టాల నుంచి బయటపడతారు, జాతకం కూడా మారుతుంది. కాబట్టి ఇలా వేసేసి దీపం పెట్టిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసి ఒక క్లాత్ సహాయంతో తుడిచి దాన్ని దానం చేస్తే దరిద్రం దూరమైపోతుంది, కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కష్టాలు దరిదాపుల్లోకి కూడా రాకుండా ఏంటంటే కనుక వెళ్ళిపోతాయండి. యాజ్ it ఈస్గా ఇంట్లో దీపం పెట్టి శివాలయంలో కూడా దీపం పెడితే మీ యొక్క చండాల జాతకం కూడా, మీకు దరిద్ర జాతకం కూడా సరి జాతకంగా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఆ తర్వాత జీవితంలో ఎప్పుడు విపరీతమైన కష్టాలు, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక లవంగాన్ని వేసి దీపం పెట్టొచ్చు. లవంగం వేసేటప్పుడు ఖచ్చితంగా పువ్వు ఉండేలాగా చూసుకోవాలి. పువ్వు లేకుండా లవంగాన్ని దీపంలో వేస్తే ఆ దీపం దైవానికి చేరదు, మనం చేసింది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి పువ్వు ఉండేలాగా చూసుకోండి. లవంగం లక్ష్మీదేవికి ఇష్టం. దీపం ఏంటంటే గనక ఆ జ్యోతి మనం చెప్పాలంటే శివుడిగా పరిగణిస్తే దీపం ఉంటుంది కదండి, అది లక్ష్మీదేవిగా చెప్పబడుతుందనమాట. ఇలా ఈ దీపం ఏంటంటే గనక పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన దీపం. ఎందుకంటే డైరెక్ట్గా మనం మారేడు దళం మీద దీపం పెట్టలేం కదా, తమలపాకు మీద మారేడు దళం పెట్టడం వల్ల ఏంటంటే గనక మనకు మంచి జరుగుతుంది. ఈ దీపం ఏంటంటే గనక ఆ పరమశివుడు తీసేసుకుంటాడండి. ఖచ్చితంగా పరమశివుడు తీసుకొని మనకు అనుగ్రహాన్ని ఇస్తాడని పురాణాలలో చెప్పబడుతుందనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక శని బాధలతో సఫర్ అయ్యేవారు ఖచ్చితంగా ఒక 7 ఆవగింజల్ని లెక్కబెట్టుకుంటూ దీపంలో వేసి వెలిగించండి. అలా కూడా మీకు ఏంటంటే ఫలితం వస్తుంది. అలా కూడా మీ జీవితం అనేది మారిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తారండి. ఈ యొక్క దీపం ఏంటంటే కనుక మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీ జాతకాన్ని సరిచేస్తుంది, మీ జాతకంలో ఉండే గ్రహాలన్నీ కూడా ఒక స్థితిగతికి తీసుకురావటానికి ఏంటంటే కనుక అవకాశాలనేవి ఉంటాయన్నమాట. ఈ యొక్క దీపమే మీకేంటంటే ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. ఆ పరమశివుడి దయ వల్ల మీకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి తప్పక ఏంటంటే కనుక ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. దీపం ఏంటంటే మీరు ఈ వస్తువులు వేయకుండా కూడా డైరెక్ట్గా ఆకు మీద పెట్టొచ్చు. కాకపోతే మీ సమస్యకు తగ్గట్టుగా మీకుండే కొన్ని అంటే కష్టాల పరంగా మీరు బయటపడాలన్నా, కష్టాలు పోవాలన్నా, అద్భుతమైన ఫలితాలు రావాలన్నా, మీ జీవితం మారాలన్నా ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఎలా పెట్టామనేది ముఖ్యం కాదు, ఎంత నియమంతో పెట్టామనేది ముఖ్యం అనమాట. సోమవారం ఇలా దీపం పెట్టుకొని ఒక కొబ్బరికాయ కొట్టి పరమశివుడికి సమర్పించి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టేసి మీరు ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోండి. తులసి కోట దగ్గర కూడా దీపం ధూపం ఇదంతా కూడా చూయించండి. ఇంట్లో కూడా ధూపం దీపం చూయించండి. శివయ్యకి 5 ప్రదక్షిణలు చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా దీపం అంటే పెట్టిన తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం లేని వారు ఏంటంటే కనుక ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. అలానే కాకుండా ఉపవాసం ఉండేవారు రాత్రి నక్షత్ర దర్శనం చేసుకుని ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. ఉపవాసం ఉండేవాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే కనుక కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదు. పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. కటిక ఉపవాసం చేస్తే ఏంటంటే కనుక ఆ ఉపవాసం ఫలితం మనకు రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళటం, శివాలయం ప్రాంగణంలో ఏంటంటే దీపాలు వెలిగించటం. ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, రేపు పరమ పవిత్రమైన రోజు కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి. పాలతో కానీ, ఆవు పాలతో కానీ, లేదంటే కనుక నీళ్లతో కానీ, పంచామృతాలతో కానీ, నీళ్లల్లో 5 చుక్కలు అత్తరుంటుంది కదా, అది కలిపి పరమశివుడికి మనము అభిషేకం చేసుకుంటే మనకు ధన సమస్య తీరిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుంది. ఎంత బిచ్చగాడైనా సరేనండి కోటీశ్వరుడుగా మారటానికి ఏంటంటే కనుక ధనవంతుల సీక్రెట్ అనమాట. అంటే అభిషేకాలలో కూడా చాలా అభిషేకాలు ఉంటాయండి. అందులో ఏంటంటే కనుక నీళ్ళల్లో ఇలా 5 చుక్కల అత్తర్ని కలిపి మనం ఆ నీటిని సమర్పిస్తే మంచిదనమాట. అలా సమర్పించటం వల్ల పరమశివుడు పులకరించిపోతాడు, పరమశివుడు అనుగ్రహాన్ని ఇస్తాడు. మనం దేనికోసమైతే చేశామో అది మనకు సిద్ధింపబడేలాగా చేస్తాడని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఏంటంటే అభిషేకం చేసుకోండి. 101 బిల్వ పత్రాలను తీసుకొచ్చి మీరేంటంటే కనుక పరమశివుడికి సమర్పించవచ్చు. అలా సమర్పించిన ఏంటంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అభిషేకం మీ స్తోమతకు తగ్గట్టుగా చేసుకోండి. మీకు అందుబాటులో ఉండే వాటితో ఏంటంటే కనుక ఖచ్చితంగా అభిషేకం చేసుకోండి. రేపు మొట్టమొదటి కార్తీక సోమవారం కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల మంచిది. అలానే కాకుండా రేపు ముఖ్యంగా అండి పనులలో ఆటంకాలు రాకూడదు, అడ్డంకులు రాకూడదు అంటే కనుక ఓం నమః శివాయ అనుకుంటూ మీరు పనిని ప్రారంభిస్తే మీ పని మీకు అనుకూలంగా మారుతుంది. అలానే కాకుండా పనుల్లో ఇబ్బందులు ఉండవు, మంచి ఫలితాన్ని చూస్తారు. డే అంతా కూడా ఇలాగే గడిచిపోతుంది, మీకు ఆనందం అనేది కలుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా అండి 2 పూటలు కూడా అండి మీరు దీపారాధన చేయాలి. 2 పూటల దీపం పెట్టేవాళ్ళు తప్పనిసరిగా 6 గంటల సమయంలో స్నానం చేసి దీపం పెట్టుకోవాలి సాయంత్రం. అలా స్నానం 2 పూటలు చేసేసి దీపారాధన 2 పూటలు చేసుకుంటే మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే మీరేంటంటే కనుక మీకు తోచిన చిన్న చిన్న దాన ధర్మాలు చెయ్యండి. దానం చేయటం వల్ల పరమశివుడు అనుగ్రహిస్తాడు. దానం చేయటం వల్ల దరిద్రం పోతుంది. దానం చేయటం వల్ల మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి మీరు దానాలు కూడా చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత రేపు కార్తీక సోమవారం కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో సాయంత్రం సంధ్యా సమయంలో దీపం అనేది పెట్టుకోండి. ఈ దీపం ఏంటంటే మీ జీవితానికి వెలుగునిస్తుంది. ఈ దీపం మీ తలరాతలు సైతం మారుస్తుంది. ఈ దీపం వల్ల అంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ముఖ్యంగా తులసి కోట దగ్గర దీపం పెట్టండి, ఇంట్లో దీపం పెట్టుకోండి. గుమ్మాల దగ్గర మనకు ఏంటంటే కనుక రేపు కార్తీక సోమవారం కదా, తప్పనిసరిగా అండి మీరు ఇంటి దగ్గర ఏంటంటే కనుక సాయంత్రం 6 గంటల సమయం నుంచి, అంటే 6 దాటిన తర్వాత మన ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, అక్కడ 2 దీపాలను వెలిగించండి. ఈ దీపాలు ఏంటంటే కనుక దేవుడికి వెలుగుని చూయిస్తాయి, ఆ దైవాన్ని ఇంట్లోకి రప్పిస్తాయి. కాబట్టి గుమ్మం దగ్గర తప్పనిసరిగా దీపం పెట్టండి. అలానే కాకుండా ఇంట్లో కూడా దీపం పెట్టుకోండి, తులసి కోట దగ్గర దీపం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మంచి చేకూరుతుందన్నమాట. శివాలయంలో కూడా సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా మీరు దీపం పెట్టుకోవచ్చు. ఇలా కూడా ఏంటంటే మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుందన్నమాట. ఇంట్లో ఈరోజు ఏంటంటే కనుక వంకాయ కూర, అలానే కాకుండా ముఖ్యంగా నాన్ వెజ్ని వండుకోకూడదు, తినకూడదు, వాటిని అవాయిడ్ చేయండి. ఉపవాసం ఉన్నా లేకపోయినా మీరు ఇంట్లో వండటం లేదు కదా అని బయట నుంచి తెచ్చుకొని కూడా నాన్ వెజ్ని అయితే తినకూడదు. అలా తింటే ఏంటంటే కనుక ఎన్ని పూజలు చేసినా కానీ మీకు ఫలితం ఉండదు. అసలు కార్తీక మాసంలో నాన్ వెజ్ని ముట్టకపోవటమే మంచిది. ఎందుకంటే ఆ నాన్ వెజ్ని తినటం వల్ల మనకు పూజల ఫలితం అయితే రాదండి. పరమ పవిత్రమైన మాసం, ఎంతో నిష్ఠతో ఏంటంటే గనక మన మనసంతా కూడా దేవుడిపై లగ్నం చేసుకుని చక్కగా ఏంటంటే మనము శివుణ్ణి పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి నాన్ వెజ్ని తినకూడదనమాట. వాటిని అవాయిడ్ చేయడమే మంచిది. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఇంట్లో సింపుల్గా పూజ చేయండి. పసుపు రంగు దుస్తువులు ధరించండి. 2 పూటల స్నానం అనేది ఆచరించండి. ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకోండి. గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇలా ఏంటంటే ఈ విధంగా మీరు చక్కగా ఆ పరమేశ్వరుణ్ణి పూజించేసుకుంటే సరిపోతుందనమాట. మనము ఏంటంటేనండి గన్నేరు పుష్పాలతో పరమశివుణ్ణి పూజించవచ్చు, శంకు పుష్పాలతో పూజించవచ్చు. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే గనక ఉత్తరేణి అంటే మొక్క ఉంటుంది కదండి, వాటి ఆకులను కూడా నీటిలో వేసుకుని స్నానం చేస్తే మంచిదని పురాణాలలో చెప్పబడుతుందండి. వాటి ఆకులు కూడా నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయటం వల్ల పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏదైనా సరే మనకు చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి కదా శరీరానికి సంబంధించి, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. అందుకే దొరికితే ఉత్తరేణి ఆకులు కూడా తెచ్చుకొని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. ఆ స్నానం ఏంటంటే గనక ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కొన్ని పదార్థాలను కలుపుకొని స్నానం చేస్తే నీళ్లు శరీరాన్ని తాకినప్పుడు శరీరం శుద్ధి అయిపోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా కొట్టుకొని పోతాయి అనమాట. అందుకే సోమవారం చేసే స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. పసుపుని వేసుకొని చేస్తే మీకు ఇంకా మంచి జరుగుతుంది. ఉత్తరేణి ఆకులను వేసుకొని చేసినా మీకు మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఆచరించండి. ఇంకా.